J E exam part two.
మీరు సీక్వెన్స్ ఆఫ్ బిట్ని ఆర్డర్ గమనించినట్లయితే, అంటే ఒక బిట్కి ఇంకో బిట్ ఎక్కడో రిలేటెడ్గా ఉందని గమనించినట్లయితే, ఇప్పుడు కేసీఎల్లో కే స్టాండ్స్ ఫర్ అని అడిగాడు. According to the Kirchhoff current law, Kirchhoff voltage law K stands for Kirchhoff అని మనకు తెలుసు. తెలియనట్లయితే ఇంకొక బిట్టు సమ్వేర్ ఒక పదో బిట్టు పదకొండో బిట్టు ఏమిచ్చాడంటే according to the Kirchhoff currents law all incoming currents equal to అని అడిగాడు. మనకు తెలుసు according to K C L all input currents equal to all outgoing currents అని తెలిసినప్పుడు ఇక్కడ ఈ బిట్ వస్తుంది. అండ్ ఈ కేసీఎల్లో కిర్చాఫ్ ఆల్రెడీ ఇచ్చేసిండు, అక్కడ పోతే ఆ బిట్లో మనం కే స్టాండ్స్ ఫర్ కిర్చాఫ్ అని పెట్టగలం. సో ఇట్లాంటి కనెక్టివిటీ ఆఫ్ బిట్స్ చాలా చూసాం. అయితే బేసిక్ ప్రిపరేషన్ లేని వాళ్ళ కోసము ఈ వీడియోలో మాట్లాడుకున్నట్లయితే మీరు fundamentals, what are the minimum fundamentals, ఆ ఫండమెంటల్స్తో ఏం చేయొచ్చు, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఆ ఫండమెంటల్స్తో మనకి కావాల్సిన మినిమం ట్వంటీ సెవెన్ మార్క్స్ అనేవి తెచ్చుకోవడానికి చాలా పెద్ద అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లాంటి సింబల్స్, ఇట్లాంటి యూనిట్స్, ఇట్లాంటి చిన్న చిన్న స్టేట్మెంట్స్ తెలుసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఎలక్ట్రికల్ స్టూడెంట్స్కి ప్రధానంగా మాట్లాడినట్లయితే ఫస్ట్ మనకి fundamental statements, what is resistor, what is capacitor, what is an inductor, what is Ohm's law, V is equal to, నాకు ఇచ్చిన బిట్స్ చెప్పనా, P is equal to V I, అది ఇచ్చాడు. P is equal to dash according to the standard electricals what is power equal to అన్నాడు, V I, yes, voltage into current equal to V power, అదొక బిట్ ఇచ్చాడు. అట్లాంటి బేసిక్ ఫండమెంటల్స్ తెచ్చుకుంటే మీరు ట్వంటీ సెవెన్ ఈజీగా తెచ్చుకోవచ్చు. అట్లానే అదే ఫండమెంటల్స్ నుంచి సింబల్స్, ఇండక్టర్, మన వాళ్ళకి ఇండక్టర్ సింబల్ ఓన్డ్ ఆ సింబల్ ఏంటని అడిగారు. దానికి నెక్స్ట్ రెసిస్టివిటీ, రో ఇలా ఉంటుంది కదా, రెసిస్టివిటీని దేంతో డినోట్ చేస్తారని అడిగాడు. రెసిస్టర్కి యూనిట్స్ ఏంటని అడిగాడు. ఇలా పోతుంటే మనకి టైప్స్ ఆఫ్ ఎర్తింగ్స్ ఉంటాయి. టైప్స్ ఆఫ్ ఎర్తింగ్స్ ఏంటో తెలుసుకోవాలి. టైప్స్ ఆఫ్ ఎర్తింగ్స్లల్లా what are the materials used for the, what is the plate thickness of earth plate, different types of earth plates ఉంటే వాటిలో ఎర్త్ ప్లేట్ యొక్క థిక్నెస్ ఎంత ఉండాలని ఒక ప్లేట్ది ఇవ్వడం జరిగింది. అలానే మోటార్స్కి సంబంధించి ఇప్పుడు capacitor start, capacitor run motors సంబంధించి బిట్టు ఫండమెంటల్ బిట్స్ అడిగాడు. అలానే స్క్వెరల్ కేజ్ ఇండక్షన్ మోటార్ గురించి అడిగాడు. అలానే యూనివర్సల్ మోటార్స్ గురించి అన్ని ఫండమెంటల్స్ అడిగాడు. రేపు పొద్దున ఇంతకంటే స్టార్ డెల్టా కన్వర్షన్స్ గురించి కానీ, ఒక ఇందాక మీకు ఇదివరకు చెప్పినట్టు ఒక సర్క్యూట్ ఇచ్చేసి అందులో సమ్ ఎక్స్ రెసిస్టెన్స్ యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నా కానీ ఇలాంటివి అవుతాయి. అయితే ముందుగా మీరు బేసిక్ ప్రిపరేషన్లోకి వచ్చినప్పుడు అయితే మాత్రం ఇట్లాంటి చిన్న చిన్న వాటిని మనం మిస్ చేసుకుంటే అనవసరంగా తప్పైపోతుంది కదా, బిట్ తప్పైపోతుంది, ఈజీ బిట్ రాదు, తప్పైపోతుంది. మనం క్వాలిఫై అవ్వాలి. వేరే టెక్నీషియన్ అయితే మనకి ఎక్కువ మార్క్స్ రావాలి, వేరే జేఈ అయితే అది స్కోరింగ్లో కూడా ఉంటుంది. సో టెక్నీషియన్కి జేఈకి అయితే అది స్కోరింగ్లో ఉంటుంది, ఏఎల్పికి అయితే మినిమం టెక్నీషియన్లో ఉంటుంది. కాబట్టి ఆ బుక్ను పెట్టుకొని ఏదైతే అది మంచి కంటెంటే సరిపోతుంది, that is more enough నాకైతే. మీ దగ్గర ఉన్న ప్రిపరేషన్ కూడా దానికి యాడ్ చేసుకోండి. మీ నోట్సెస్ ఏవైతే ఉన్నాయో కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక, మళ్ళీ మీరు అక్కడ అర్థమెటిక్స్, జనరల్ సైన్స్ని మళ్ళీ అక్కడ నెగ్లెక్ట్ చేస్తే కాదు, అవి కూడా ఉండాలి. చాలా బిట్లు దాంతో ఈజీగా వస్తుంటాయి. అక్కడ స్కోరింగ్ ఉన్నది కాబట్టి వాటిని చేసుకుంటేనే ఏఎల్పిలో సిబిటి టూ పార్ట్ బి మేము ఎవరైతే క్వాలిఫై కామంటున్నారో వాళ్ళకి నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ జేఈ ఎగ్జామ్ రాసిన తర్వాత ఏదైతే సిలబస్ రెండింటికి same, J E syllabus same, technician syllabus same, అదే మాదిరిగా పార్ట్ బిలో ఉన్న ఎలక్ట్రికల్ సంబంధించిన సిలబస్ అయితే సేమ్ కాబట్టి ఆ సిలబస్ని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మనకు ఒక అంచనా వచ్చింది. ఇక్కడ ఇక్కడ మనల్ని ఫాలో అవుతున్న వారికి నేను మొదటి నుంచి కూడా మన ఛానల్లో మీకున్న అడ్వాంటేజ్ అని చెప్తాను. ఎట్లా అంటే, నేను ఏదైతే అనుభవిస్తున్నానో ఎగ్జామ్ రాసి వచ్చి చెప్తున్న కంటెంట్ ఇది, గెస్సింగ్ కాదు. దాంతోపాటు being as a loco pilot, మీరు రేపు పొద్దున్న ఈ డ్యూటీలోకి రావాలనుకుంటే యాజ్ ఏ ఏఎల్పీకి ఉంటూ నేను ఫీల్ అవుతూ నేను ఎగ్జామ్ రాసి నేను సైకో పాస్ అయ్యి నేను మెడికల్ టెస్ట్ అటెండ్ అయ్యి నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ అటెండ్ అయ్యి నేను డ్యూటీ చేస్తూ ఫర్దర్గా నేను జీడీసీ ఎగ్జామ్ రాస్తూ మళ్ళీ మీరు అగైన్ సేమ్ క్వశ్చన్ కంటిన్యూగా అడిగేది సిబిటి వన్ ఎప్పుడు నాకు తెలియదు, నాకు తెలియదు అట్లాంటివి అడుగుతారు.
నాకు తెలీదమ్మా.
కానీ జరిగాక ఎగ్జామ్ మాకు అందరికీ అనిపించింది, మేము ఎవడో కూడా జీడీసీ కోసం చదవాలా, అరే చదివి ఉంటే అన్ని మైనర్ బిట్సే కదా చదువుకుంటే బాగుండేది అనిపించింది. ఒకసారి ఓవరాల్గా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వారి కోసం ఒక్కసారి ఓవరాల్గా నేను కొంచెం ఫీల్ అయ్యి చెప్పినట్లయితే, what are the fundamentals, basic principles in electrical and electronics and what are the symbols we are using to denote a some, ఒకదాని డినోట్ చేయడానికి మనం ఎట్లాంటి సింబల్స్ యూజ్ చేస్తాం, రెసిస్టర్ కానీ రెసిస్టివిటీ కానీ, కండక్టర్ కానీ కండక్టివిటీ కానీ, ఇండక్టర్ కానీ ఇండక్టివిటీ కానీ, కెపాసిటర్ కానీ కెపాసిటెన్స్ కానీ ఏ ఏ సింబల్స్తో డినోట్ చేస్తామని, వాటి తాలూకా basic why we are using resistor అనే దాని గురించి కోసం కానీ, K V L, K C L, Ohm's law, Kirchhoff law, Fleming right hand rule, Fleming left hand rule, ఇట్లాంటి రూల్స్ గురించి కానీ, అలాగే మనకి ఇంకొక మెయిన్ టాపిక్ చెప్పడం మర్చిపోయాను, ఎలక్ట్రానిక్స్ వాళ్ళు జీనా డయోడ్ అంటే ఏంటి, అసలు డయోడ్ ఏంటి, పిఎన్పి ట్రాన్సిస్టర్ అంటే ఏంటి, ఎన్పిఎన్ ట్రాన్సిస్టర్ అంటే ఏంటి, మోస్ఫెట్ అంటే ఏంటి, జేఫెట్ అంటే ఏంటి, వాటి symbols. Yes, Zener diode symbols గురించి అడిగారు మన ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి. అలానే common emitter, common base, common collector, వాటి తాలూకా ఒక సర్క్యూట్ ఇచ్చేసి అది common emitter, common base, common collector అంటే మనం చెప్పుకోగలిగేలా ఉండాలి కదా. అట్లాంటి బేసిక్ ఫండమెంటల్స్ అని అడగడం జరిగింది. ట్రాన్స్మిషన్, పవర్ ట్రాన్స్మిషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అంటే లెవెన్ కేవీ వైర్ అనేది ఎంత హైట్లో ఉండాలనేది ఐటీఐలో మీరు చదువుకుని ఉంటారు, లేదా డిప్లొమాలో మీరు చదువుకుని ఉంటారు ఎలక్ట్రికల్ స్టూడెంట్స్, ఆ వాటి గురించి. దాంతోపాటు electrical standard rules, board of electrical వాళ్ళు పెట్టిన standard rules, as per which rule మనం హౌస్కి అనేది పవర్ అనేది యూజ్ చేస్తున్నాం. మన ఇంటికి కరెంట్ వస్తుందంటే ఏదో ఒక రూల్ పెట్టి ఉంటారు కదా, ఆ స్టాండర్డ్ రూల్స్ మేము ఇప్పుడు చదవాలి. ఒక మూడు బిట్లు అయితే నేను పెట్టలేదు, ఆ మూడు related to the rules of Indian electrical board ఏదైతే ఉందో దానికి సంబంధించిన మూడు బిట్లు, ఆ టాపిక్ నేను ఇప్పుడు చూడలేదు కాబట్టి పెట్టలేదు. ఎర్తింగ్ ఫ్రీక్వెంట్ ఎర్తింగ్ సంబంధించి నాలుగైదు బిట్లు అడిగాడు. అండ్ మోటార్స్కి సంబంధించిన బిట్లు, స్క్విరల్ కేజ్ ఇండక్షన్ మోటార్ అయితేనేమి, యూనివర్సల్ మోటార్ గురించి అయితేనేమి, ఈ బిట్లన్నింటినీ అంటే మళ్ళీ నా నా టాపిక్ రిపీటెడ్ అయిపోతుంది అనుకుంటా, ఒకసారి మీకు ఓవరాల్ రివిజన్ కోసం. అలానే మోస్ఫెట్, జేఫెట్, ఈసీఈలో కమ్యూనికేషన్ పార్ట్ కూడా ఉంటుంది కాబట్టి అక్కడికి వచ్చేసరికి కొంత కంప్యూటర్ నాలెడ్జ్ కూడా మాట్లాడదాం. కంప్యూటర్ నాలెడ్జ్లో ఫైల్స్ ట్రాన్స్ఫర్, ఎఫ్టిపి, అలాగే జీమెయిల్ కోసం యూఆర్ఎల్ ఫుల్ ఫామ్ ఏంటని అడిగాడు. అలానే ఫుల్ ఫార్మ్స్ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, full forms very important topic అది. కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆర్ఆర్బి లాంటి దాంట్లో ఆ పర్టికులర్ సిలబస్కి సంబంధించి ఆ సిలబస్లో ఏమైనా ఫుల్ ఫార్మ్స్ ఉంటాయి. దాంతోపాటు రేపు పొద్దున్న మీరు ఎగ్జామ్లో కూడా బిట్ అంటే ఏంటి, బైట్ అంటే ఏంటి, అలానే మెకానికల్ వాళ్ళు కూడా కొన్ని బిట్స్ గుర్తు తెచ్చుకున్నట్టంటే eggs joule one one joule equal to N X అనేది టెన్ పవర్ సెవెన్ ఎంత ఉంటుంది కదా, ఇట్లాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా అడగడం జరిగింది. జనరల్గా నేను చెప్తున్న కాన్సెప్ట్ అనేది మీరు ఇక్కడ నా మాటలు కాకుండా నేను చెప్పిన నేను చెప్పిన బిట్స్ యొక్క బ్యాక్ డ్రాప్లోకి వెళ్ళాలి. అంటే ఒక బిట్ చెప్పామంటే దాని కాన్సిక్వెన్స్లో ఎన్ని బిట్లు రాగలవు, ఏ ఏ చాప్టర్ నుంచి వస్తున్నాయి, ఏ ఏ టాపిక్ నుంచి వస్తున్నాయి. నాకు ఒక్క సెకండ్ టైం ఇవ్వండి. Nobel Prize, Nobel Prize yes నేను చెప్పలేదు నోబెల్ ప్రైజ్ మీకు ఇండియాకి సంబంధించి ఎకనామికల్గా ఫైట్ చేసినటువంటి ఎవరికి నోబెల్ ప్రైజ్ ఇచ్చారని అమర్త్య సేన్ గారి గురించి అడగడం జరిగింది. ఎస్, ఇప్పుడు ఇక్కడ నోబెల్ ఇచ్చారంటే ఈ నోబెల్తో పాటు అసలు మొత్తం నోబెల్ స్టోరీ మొత్తం చదువుకోవాలి మనం. అది నేను ఏమైనా చెప్పాను చదివాను పెట్టేసాం అది. అట్లా ప్రతి ఒక్కటి కూడా రిలేటెడ్ చేసుకొని ప్రీ ఇవాళ ఏం జరిగింది, ఇవాళ ముందేం జరిగింది, ఇవాళ ఫర్దర్గా రేపు ఏమైనా జరగబోతుందా, అది మనకి ఎగ్జామ్కి ఫోకస్ అవుతుందా, అప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు ఈ బుక్లో first general awareness, physics, chemistry, basic computer and applications, basic of environment and pollution control, లాస్ట్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఈసీ వాళ్ళకైతే ఎలక్ట్రానిక్స్, మెకానికల్ వాళ్ళకైతే మెకానికల్, సివిల్ వాళ్ళకైతే సివిల్ ఇస్తాడు. వాటిలోంచి ఫర్ ఎగ్జాంపుల్ బిట్ చూసినట్లయితే first generation computers are use dash languages, machine language, assembly language, both one and two high level languages అంటే మెషిన్ లాంగ్వేజ్. మరి ఇంకా మనం ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ జనరేషన్ కంప్యూటర్స్లో ఏం వాడారు, సెకండ్ జనరేషన్ కంప్యూటర్స్లో ఏం వాడారంటే శూన్యనాళికలు. ఫస్ట్ జనరేషన్ కంప్యూటర్స్లో వాక్యూమ్ ట్యూబ్స్, సెకండ్ జనరేషన్ కంప్యూటర్లో ట్రాన్సిస్టర్స్, ఇట్లా మనకు ఒక సీక్వెన్స్ ఉంటుంది కదా వాటి గురించి. అట్లా బిగినింగ్ నుంచి మీరు చదువుకున్నట్లయితే one after one, one after one one exam ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు కాదు, one after one inch by inch కొంచెం లెవెల్ పెంచుకుంటా. ఓకే, ఒక స్క్రూ టైట్ చేసేటప్పుడు మొత్తానికి వెళ్ళిపోదు కదా, thread by thread, thread by thread, thread by thread, syllabus కూడా topic by topic by topic by అలా మనం పెంచుకుంటూ వెళ్తూ రోజు ఎగ్జామ్ రాయండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఓవరాల్గా నేను చెప్పగలను, మధ్యలో ఈ వీడియో రికార్డ్ చేస్తుంటే మధ్యలో పవర్ కట్ ఇష్యూ వచ్చింది, మధ్యలో స్టోరేజ్ ఇష్యూ వచ్చింది, వాటన్నింటినీ కూడా మనం ఎలాగోలా క్లియర్ చేసుకుంటూ మళ్ళీ సేమ్ కంటెంట్ ఇచ్చేటప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా కూడా నేను అది బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, సిలబస్లు కానీ యూట్యూబ్ వీడియోస్ కానీ ఏమైనా ఫాలో అవ్వండి, అది మీకు స్కోర్ పెంచేలా యూస్ఫుల్ అవుతుంది అంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. కానీ ఫాల్స్ ఇంటిమేషన్స్ ఏవైతే official notification of C B T one A L P అని పెడతాడు, అందులో ఏం పెట్టరు, అట్లాంటి వాటిని మీరు ఫిల్టర్ చేసుకొని అరే డేట్ వచ్చేస్తుందా, మనం ఇంకా ప్రిపేర్ కావాలా, ఇంకా ప్రిపేర్ కావాలి, ఇంకా ప్రిపేర్ కావాలని వ్యూతో ముందుకు పోయినట్లయితే ఖచ్చితంగా అల్టిమేట్గా ఆ రోజు ఫైనల్ లిస్ట్లో మన పేరు ఉండడానికి అవకాశం ఉంటుంది. కొంచెం నేను రిఫర్ చెయ్యను అంటే నేను రిఫర్ చేస్తే మళ్ళీ ఏం తప్పు అయిపోద్దని నాకు భయం, కానీ అప్పుడు మాకు మోసం చేయలేదు. నేను రాసిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎగ్జామ్స్లో కూడా నన్ను మోసం చేయలేదు, ఇప్పుడు కూడా మోసం చేయదు, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది, బాగానే ఉందని నమ్మకంతో ఈ బుక్ను కూడా సజెస్ట్ చేస్తున్నాను. దీన్ని కూడా తక్కువ అంచనా వేయకుండా కొంచెం కంప్లీట్ చేయడానికి, బుక్ అంతా కంప్లీట్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఏదైతే బేసిక్ జనరల్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది, అట్లనే మ్యాథమెటిక్స్ అదే అర్థమెటిక్ రీజనింగ్ ఏ బిట్ ఇచ్చినా చేసేయగలిగేలా కొంచెం తయారవ్వండి. ఏవైతే కొంచెం టాపిక్స్ అయితే చేయగలరు కానీ నెంబర్ సిస్టమ్స్ మీద ఇచ్చేటప్పుడే ఈజీ ఏదైతే ఉందో దాని మీద మనం రెండు మీద నాలుగు రెండులు, మూడు మీద మూడు మూడులు ఉంటే ఏది పెద్దదని తెలియడానికి మనం ఆలోచించాల్సి వస్తుంది.
For example twenty five power twenty five power twenty five లేదా ఫిఫ్టీ పవర్ ఫిఫ్టీ, ఆ రెండింటిలో ఏది పెద్ద అంటే ఆలోచించాల్సి వస్తుంది మనం. సో అట్లాంటి నెంబర్ సిస్టమ్స్ నుంచి కూడా ఈజీ ఈజీ బిట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మోర్ ప్రాక్టీస్. ఇంకా ఇంకా జనరల్ మన మోటివేషన్ సెక్షన్లోకి వెళ్ళినట్లయితే దేశం పెరుగుతూ ఉంది, దేశంలో జనాభా పెరుగుతూ ఉండడం, సర్వీస్ సెక్టర్ పెరుగుతూ ఉండాలి. ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ తీయాలి. వాడు తీయకుండా ఎన్నో రోజులు దాచినా ఏదో ఒక రోజు తీయాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఏదో రోజు ఒక పోస్ట్ అయినా తీయాలి కదా. ఒక డిపార్ట్మెంట్లో ఒక పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్ కోసమైనా చదవాలి. వేరే సొంతగా ఏం చేయనప్పుడు గవర్నమెంట్ జాబే వాల్యూ నీకు అనేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దాని అలుపెరిగిన పోరాటం చేస్తూ ఉంటేనే తప్ప మనం ఏం చేయలేం. అది కాకుండా ఇప్పుడు ఊర్లో పోయి ఏదో చేసుకుంటా నాకు పది లక్షలు ఇవ్వండి అంటే, ఈవెన్ పది లక్షలు ఇచ్చినా నువ్వేదో చేసినా ఇంత శాలరీ కంటే ఎక్కువ గౌరవం బతికినా కూడా people may not treat it as a ఈ ప్రాపర్ రెస్పెక్ట్గా ట్రీట్ చేయనప్పుడు మనం చదవాలి తప్పదు. ఇంకా అలానే మీకు వచ్చే డౌట్స్ కూడా ఏమైనా ఆ పాత వీడియోస్లో ఉన్నాయేమో చూసి ఆ వీడియోస్ని చూడండి. మళ్ళీ మీరు కామెంట్ పెట్టి అడిగిన ఫస్ట్ వీడియోలో ఏ కామెంట్ డౌట్ ఉన్నదో ఒక వంద వీడియోల తర్వాత మళ్ళీ అదే కామెంట్ అదే డౌట్ అడుగుతున్నారు. వాటి కోసం పాత వీడియోస్ని రిఫర్గా తీసుకోండి. నేను మీకు ఒక వీడియో చేస్తున్నానంటే ఆ రోజు నా నైట్ రెస్ట్ ఆపుకొని మీకు వీడియో చేస్తున్నట్టు గమనించండి. ఈ కంటెంట్ మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ఫుల్ అయితే కనుక మీలాంటి ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి.
నేను చెప్పే విధానంలో కానీ, నేను యూజ్ చేసే టెర్మినాలజీలో కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయినా, లేదా వీడియోలో ఎక్కడైనా తప్పు దొరికినట్లయినా పెద్ద మనసుతో క్షమించండి. నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా మీ ప్రిపరేషన్కి, మీ ఫర్దర్ లైఫ్కి యూజ్ అవుతాయనే ఉద్దేశంతో మీతో ఇలా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మీకు యూజ్ఫుల్ అనిపిస్తే please do subscribe or any doubt please comment. నాకు తీరిక సమయంలో ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఏదైనా తప్పుంటే మాత్రం దయచేసి క్షమించండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఏది నచ్చకపోయినా కూడా కామెంట్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మంచి అనిపించేటప్పుడు నలుగురితో పంచుకుంటే ఆనందం వేరేగా ఉంటుంది. నాకున్న సమయాభావం వల్ల, ఈ డ్యూటీ అడ్జస్ట్మెంట్ వల్ల వీడియోస్ని లేట్ అవ్వడం, అలానే పెట్టే వీడియోలో కూడా కొంచెం అస్తవ్యస్తం ఉండడం జరుగుతున్నప్పటికీ నా సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకుంటున్నారు భావిస్తున్నాను. Thank you. Me Anil loco pilot.